ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. గురుచరణారవిందాభ్యా నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. విష్ణు సుదర్శన చక్ర మహిమను గురించి వివరిస్తూ ఉన్నారు. ఓ జనక మహారాజా, వింటివా దూర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనక ముందు ఆలోచించక ఓ మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించినాడు. కనుకనే అట్టి ప్రమాదపు పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను కూడా వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకోవలేను. అట్లా దూర్వాసుడు శ్రీమన్నారాయణ కూడా సెలవు పొంది తనను వెంటాడి తరుముతూ ఉన్నటువంటి విష్ణు చక్రాన్ని చూచి భయపడుతూ తిరిగి తిరిగి మళ్ళీ భూలోకానికే వచ్చి అంబరీషుని కడకి వేగి, ఓ అంబరీష, ఓ ధర్మపాలక, నా తప్పులు క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగంతో ద్వాదశీ పారాయణకు నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టములు పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనము చేయి తలపెట్టి తిని గాన నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణాలు తీయడానికే సిద్ధమైనది. నీవు విష్ణు నేను విష్ణు కడకి ఏగి ఆ విష్ణు చక్రము వలన ఆపద నుండి నన్ను రక్షించమని నేను ఆ విష్ణువు ప్రార్థించి తిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకే వెళ్ళమని చెప్పి ఉన్నాడు. కావున నేను కాన నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపస్శాలి అయినను కూడా, ఎంత నిష్ఠాగరిష్ఠునైనా కూడా నీ నిష్కళంకమైనటువంటి భక్తి ముందు అవేమీ కూడా పని చేయలేదు. అన్ని వి నన్ను విపత్తు నుండి కాపాడు అను అనేక విధాలుగా ప్రార్థింపగా అంబరీషుడు శ్రీ మహావిష్ణువుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దూర్వాస మహాముని తెలిసియో తెలియకో తొందరపాటు చేయి కష్టమును కొని తెచ్చుకున్నాడు. అయినను ఇతడు బ్రాహ్మణుడు గాన ఇతన్ని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యాన్ని నీవు కనుక నిర్వర్తించవలనని అనుకుంటివా, ముందుగా నన్ను చంపి తర్వాత ఆ దూర్వాస మహాముని చంపుము. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణుని భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడే ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతుల్లో ఉండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపితివి. శరణు గోరిన వారిని ఇంతవరకు ఎప్పుడూ నీవు చంపలేదు. అందువలనే ఈ దూర్వాసుడు మూడు మూడు లోకములో తిరిగినను ఇతన్ని వెంటాడినవే గాని చంపలేదు. దేవా, సురాసురాది భూలోకమంతయు కూడా ఒక్కటిగా ఏకమైనను నిన్నేమీ చేయజాలరు. నీ శక్తికి ఏ విధమైన అడ్డు కూడా లేదు. ఈ విషయం లోకంలో అందరికీ తెలిసిను. అయినను ముని పుంగవలికి ఏ ఆ అపాయము కలగకుండా ఇతన్ని రక్షింపుము అని ప్రాధేయపడినాడు. నీ యందు ఆ శ్రీమన్నారాయణ్ణి భక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకుంటూ ఉన్నాను. శరణు వేడిన ఈ దూర్వాసుని రక్షింపుము అని అనేక విధములుగా స్తుతించుట వలన ఆ రౌద్రాకారంతో నిప్పులు కక్కుతూ ఉన్నటువంటి విష్ణు చక్రము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకే నేను ఎట్లా గావించితిను. అత్యంత అత్యంత దుర్మార్గలు దుర్మార్గములు దుర్మార్గులు మహాపరాక్రమవంతులైనటువంటి మధుకైటబులను దేవతలందరూ ఏకమైనా కూడా చంపజాలని మూర్ఖులను నేను దులుమాడుట నీవెరుగుదు కదా. ఈ లోకంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకి శ్రీహరి నన్ను వినియోగించి మూడు లోకములందు ధర్మాన్ని స్థాపించుచూ ఉంటాడు. ఇది ఎల్లరికీ తెలిసిన విషయమే. ముక్కోపయోగి ఈ దుర్వాసుడు నీపై పగబూని నీ వ్రతమును నాశనం చేసి నానా ఇక్కట్లు పెట్టవలని కన్ను ఎర్రజేసి నీ మీద చూపినటువంటి రౌద్రావతారము నేను కూడా తిలకించి తిని నిరపరాధియగు నిన్ను రక్షించి ఈ మునిని గర్వం అణచరాలని నేను తరుముతూ ఉన్నాను. అంతేకాకుండా ఇతడు కూడా సామాన్యుడేమీ కాదు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహా తపస్సాలి. రుద్ర తేజము భూలోకవాసులందరూ భూలోకవాసులందరినూ కూడా చంపగలదు. కానీ శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్త యగు బ్రహ్మ తేజస్సు కంటే కైలాసపతి యగు శ్రీ మహావి శ్రీ మహేశ్వరుని తేజస్సు కన్నా తేజస్సు కంటే ఎక్కువైనటువంటి శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుడు కానీ క్షత్రియ తేజస్సు గల నీవు కానీ తులదూకలేరు, ఎదుర్కొన్న జాలరు. తన తనకన్నా ఎదుటివారు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకుంటా ఉత్తమము. ఈ నీతిని ఆచరించిన వారు ఎటువంటి విపత్తు నుండైనా తప్పకుండా భయపడ బయటపడతారు. ఇంతవరకు జరిగిందంతయు విస్మరించి శరణార్థి అయి వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తించుము అని చక్రాయుధము పలికెను. అంబరీషుడు ఆ పలుకులు ఆలకించి, నేను దేవ గో బ్రాహ్మణుల యందు స్త్రీల యందు గౌరవం గలవాడును. నా రాజ్యంలో సర్వజనులు సుఖంగా ఉండవలననే నా అభిలాష. శరణు గోరిన ఈ దూర్వాసుని నన్ను రక్షించి రా కరుణించి రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైన నీ శక్తి తేజస్సుకు సాటిరావు. నీ వట్టి తేజోరాశివి. మహావిష్ణువు లోకనిందితులపై లోకకంటకులపై దేవ గో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందున్న పద్నాలుగు లోకములను కంటికి రెప్పవలే కాపాడుతూ ఉన్నాడు. గాన నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధము పాదములపై పడినాడు. అంతటా సుదర్శన చక్రం అంబరీషుని లేవదీసి గాఢాలింగనము అనరించి, ఓ అంబరీష, నీ నిష్కలమైనటువంటి భక్తికి మెచ్చి తిని. విష్ణు స్తోత్రమును మూడు కాలములందు ఎవరు పఠిస్తూ ఉంటారో, ఎవరు దాన ధర్మములతో పుణ్య ఫలమును వృద్ధి చేసుకుంటూ ఉంటారో, ఎవరు పరుల్ని హింసించక, పరధనముకు ఆశపడక, పరస్త్రీలను చెడబట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశు హత్యాది మహాపాతములు చేయకుండా ఉంటారో అట్టి వారి కష్టములను నశింపజేయుదును. దూర్వాసుని రక్షించుచూ ఉన్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావం చాలా గొప్పది. నీ పుణ్య ఫలమునందు ఈ మునుపుంగవుని తపస్సు శక్తి పని చేయలేదు అని చెప్పి అతన్ని ఆశీర్వదించి ఆ సుదర్శన చక్రం అదృశ్యమైపోయినది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేణ మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఇరవై ఎనిమిదో అధ్యాయం సమాప్త. రేపటి రోజున అంబరీషుడు దూర్వాసుని పూజించి ద్వాదశి పారాయణ చేయడం గురించి వివరిస్తారు.